ప్రతి సంవత్సరం వినాయక చవితికి కంపల్సరీగా నేనైతే ఉట్టి కొట్టాల్సిందేను. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు రెండో రోజు బొమ్మనైతే ఈ రోజు ఎత్తేసి ఊళ్ళో అయితే ఊరేగిస్తాము. ఇంకా అందుకనేసి మూడు గంటలకు అందరం లేచి బొమ్మ టార్లో పెడదామని సిద్ధం అయిపోయాము. ఇంకా ట్రక్ లో వినాయక స్వామిని పెట్టగానే మా వాళ్ళందరూ కొద్దిగా డెకరేషన్ చేద్దామని చెప్పారు. ఇంకా డెకరేషన్ కూడా చేస్తున్నారు. ఇంకా వినాయక స్వామి డెకరేషన్ చేయగానే చూడండి ఎలా ఉన్నదో, చూడడానికి కూడా చాలా బాగుంది కదా. ఇంకా డెకరేషన్ చేసిన వెంటనే ఊళ్ళో ఊరేగిద్దామనేసి ట్రాక్టర్ కూడా అయితే బయలుదేరేసింది. ఇంకా పద్దన్న ప్రసాదం తిందామనేసి మా వాళ్ళందరూ అయితే ఆ దబర్ల కాడ అయితే వెయిట్ చేస్తున్నారు. వినాయక స్వామిని ఊరేగించేప్పుడు చూడండి మా వాళ్ళు ఇందాక ఎలా ఉన్నారు, ఇప్పుడు చూడండి ఎలా ఉన్నారు. ఈ రోజు మా వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే చిన్నపిల్లకాయలు లాగైతే మారిపోయి చాలా చాలా ఎంజాయ్ చేస్తారు. మేము చిన్నపిల్లకాయలు అప్పుడు టార్ కానీ ఎక్కిపోతే బేర కాకలు పెట్టి చల్లంగా ఏడ్చేవాళ్ళం కదా. ఇప్పుడు వీళ్ళు చూస్తుంటే అలాగే అనిపిస్తుంది. ఊరు మొత్తం నేను రంగులు పూసి ఓళ్ళు కాడ కూడా నేను రంగులు పూపించుకుని తెల్లగా ఉన్న బండిని చూడండి, ఈ రంగులు రంగులుగా అయితే మార్చేసుకున్నాను. ఇంకా ఫైనల్ ఉట్టి కుట్టే కార్యక్రమం కూడా అయితే స్టార్ట్ చేసేసారు. మా ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు వాళ్ళ చేతులతో ముట్టి పగలు కొట్టాలని అయితే గట్టిగా అయితే ఫిక్స్ అయిపోతారు. నా చేతులతో ఆ ఉట్టి ఎంత పగలు కొట్టినా పగలదు కాబట్టి నాకు వచ్చిన నాలుగు స్టెప్లు అయితే వేసేసి మా ఊరు వాళ్ళందరినీ అలరించి అయితే వస్తాను. ప్రతి సంవత్సరం నా అలాగే ముట్టు కుట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.